దేశం జెండా బట్టి కదిలాడంటే ఇంకా తేట.
మళ్ళీ ఆత్మకూరులో పోటీ చేయడానికి మీ అందరి అనుమతితో ఇక్కడికి వచ్చాను. నేను ఆనం రామనారాయణ రెడ్డి, నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో ఉన్నాను. మేమిద్దరం ఇవాళ మిమ్మల్ని అందరినీ
ఉద్యోగాలు చేసేవాళ్ళు ఎలక్షన్ కోసరంగా అది పనిగా ఊరికొచ్చి శ్రమపడి ఓట్లు వేయించి తెలుగుదేశం గెలిపించాలని ఎంత పట్టుదలతో వచ్చారంటే చాలా గొప్ప విషయం. ఇంటికి ఇద్దరు ఉన్న ఇప్పుడే పోయినా ఇంటికి ఇద్దరు ఉద్యోగాలు చేసుకుంటూ వదిలేసి ఇక్కడికి వచ్చి వాళ్ళు సెలవు తీసుకొని వచ్చున్నారు. అది ముందు మీ అందరికీ చెప్పాలా, చాలా గొప్ప విషయం అది. అంటే మీకు ఎంత అభిమానం ఉంది Telugu Desam Party అంటే. ఈరోజు మనం chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలా. మీ చాలా మంది మీ ఓటోళ్ళు చాలా మంది చూస్తుండా, చేజర్ల మండలం కానీ కందుకూరు సైడ్ కానీ, కందుకూరులో అయితే దాదాపు ఒక 100-150 ఇట్టే మీలాగిన ఉద్యోగస్తులు వచ్చి ఊర్లో వాళ్ళకై వాళ్ళు డబ్బు పెట్టుకొని మాకు ఒక్క రూపాయి పడలేదు సార్, మేము తిరిగి చేస్తాం అంటే ఎంత పట్టుదలగా, అంటే ఉద్యోగస్తులు ఎంత ఇబ్బంది పడి ఉన్నారు ఈ మధ్యకాలంలో. వీళ్ళందరూ ఊరికి రావడం, వీళ్ళు సొంతంగా వాళ్ళ నిధులతో వాళ్ళకు వచ్చే జీతంలో తిరిగి పార్టీ చేస్తున్నారంటే ఎంత అభిమానమో, పార్టీ మీద ఎంత అభిమానం, వైఎస్ఆర్సీ మీద ఎంత నెగిటివో దాన్ని బట్టి తెలుస్తుంది. ఎందుకంటే పాలన ఈ 5 సంవత్సరాలు అందరు ఇబ్బందులు పడ్డారు. ఈ ఇబ్బందులు చూసి ఎట్లయినా మార్పు కోరుకుంటూ మార్పు రావాలనే ఉద్దేశంతోనే అందరూ కష్టపడ్డాం.
నేను ఒక్కటే మీ అందరిని కోరుకునేది, మనందరం chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. చేసుకోవాలంటే మనకి అన్నని రామనారాయణ అన్ని మీరందరూ సైకిల్ గుర్తుకేసి మీ ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి. అంటే నన్ను కూడా సైకిల్ గుర్తుకేసి మీ ఎంపీగా గెలిపించుకోండి. మా ఇద్దరు కాంబినేషను అన్నది నాది మీకు అందరికి కూడా రేపు ముందుకు చూస్తారు. సో మీ అందరికి కూడా ధన్యవాదాలు. ఈరోజు మీ అందరిని చూడటం,
కదలిరా కదలిరా.
ప్రజలను చూసిపోదాం. పల్లె కంటే కూడా మిమ్మల్ని అందరినీ చూస్తే సంతోషం. ఇక్కడ చూస్తుంటే మీ మొహంలోనే కళ కనపడుతుంది. సైకిల్ గుర్తుకి ఓటు వేస్తారని మీ అందరినీ కోరుకునేది ఒకటే, రామనారాయణని సైకిల్ గుర్తుకేసి ఎమ్మెల్యేగా గెలిపించండి. మనము chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకునే అవకాశం ఉంటుంది. chandrababu నాయుడిని మనం ముఖ్యమంత్రి చేసుకుంటేనే అభివృద్ధి. మీకు అభివృద్ధి కావాలా అంటే chandrababu నాయుడు రావాలా. దానికి మనం రామనారాయణని మీరు ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలా. అనుభవం ఉన్న వ్యక్తి, నేను చెప్పాల్సిన అవసరమే లేదు, మీ అందరికీ తెలుసు. అనుభవం ఉన్న వ్యక్తి, మనకు కావాల్సింది అనుభవం ఉన్న వ్యక్తి. ఇప్పుడు ఉండే వ్యక్తి మీకు 14 మే తర్వాత మీకు అడ్రస్ ఉండడు. మేకపాటి విక్రమ్ రెడ్డి గుర్తుపెట్టుకోండి ఒకటి, అడ్రస్ కూడా ఉండరు. తర్వాత మీరు ఫోన్ చేసుకున్నా ఫోన్ ఎత్తుకునే పరిస్థితి కూడా ఉండదు. ఇప్పుడు వరకు మీరు చూస్తున్నారు, 10 ఏళ్ళ నుంచి ఏం చేసి ఉన్నారు మీ మేకపాటి ఫ్యామిలీ? ఏం చేశారు చెప్పండి? ఏం లేదు. మీరు మళ్ళీ అదే చూడబోతారు. ఆ పొరపాటు చేయొద్దు. 5 సెకండ్లే బటన్ ఒత్తేది మీరు. ఈ 5 సెకండ్లు తప్పు చేయొద్దు, ఆలోచించుకొని సైకిల్ గుర్తుకేసి అన్నని ఎమ్మెల్యేగా, నన్ను ఎంపీగా గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.